Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
స్టైలిష్ స్టార్ allu arjun నటిస్తున్న latest sensation Duvvada Jagannadham official trailer మరికొన్ని గంటల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. కాగా allu arjun అభిమానులు ఈ ట్రైలర్ రిలీజ్ సందర్భంగా సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తున్నారు. తొలి ఇరవై నాలుగు గంటల్లోనే ఈ సినిమా ట్రైలర్ ఖచ్చితంగా నాలుగు మిలియన్ల మార్కును అందుకుంటుందని వాళ్ళు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. టాలీవుడ్ చరిత్రలో ఇదివరకు ఉన్న రికార్డులన్నీ దువ్వాడ జగన్నాధం ట్రైలర్ బ్రేక్ చేస్తుందని వాళ్ళు పక్కా ప్లానింగ్ తో దూసుకుపోతున్నారు. కాగా allu arjun కెరీర్ లో one of the most awaited movies లో ఒకటిగా రిలీజ్ కాబోతున్న ఈ సినిమా బాహుబలి టూ హ్యూమంగా సక్సెస్ తర్వాత రాబోతున్న సినిమా అవ్వడంతో భారీ ప్రెజర్ తో పాటు భారీ అంచనాలు కూడా సినిమాపై ఏర్పడ్డాయి. ఖచ్చితంగా కొత్త రికార్డులను సృష్టిస్తూ దూసుకుపోతుందని ట్రేడ్ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. రిలీజ్ కి ముందే సినిమాపై అన్ని చోట్ల పాజిటివ్ టాక్ స్ప్రెడ్ అవడంతో ఈ సినిమా ఖచ్చితంగా కొత్త రికార్డులను సృష్టించడం ఖాయమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి సినిమా ఏ రేంజ్ సక్సెస్ సొంతం చేసుకుంటుందో మరికొన్ని గంటల్లో రిలీజ్ అయ్యే ట్రైలర్ చెప్పకనే చెబుతుందయ్యా అని చెప్పొచ్చు. మరి మీరు allu arjun ఫ్యాన్స్ అయితే తొలి ఇరవై నాలుగు గంటల్లో మీ టార్గెట్ ఎంతనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.